పల్లెల్లో మంచు దుప్పటి. గోదావరి జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాన్ని తలపించేలా చలి మంచు కురిసింది. తలుపు తీయవా ప్రభూ అంటూ జాలువారే ఆ తీయని గానం ఘనీభవించేలా శనివారం మంచు కమ్మేసింది. పూజలు అందుకునే ప్రభువు పార్థించాలనుకునే భక్తులు ఆ మంచు తెరలు చూసి తలుపులు మూసుకునే అంత దట్టంగా ఈ మంచు ఆవరించింది. పక్క మనిషిని గుర్తుపట్టేలా కనిపించనంతగా మంచు దుప్పటితో ముసిగేసింది. ముసుగుతన్నిన దుప్పటిని తప్పించుకునేందుకు సూర్యుడికి చాలా సేపే పట్టింది. ఉదయం తొమ్మిది గంటల వరకు మంచు కంబలి రవి బింబాన్ని గట్టిగానే పట్టి ఉంచింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పాడేరు అంటే ఏజెన్సీ ప్రాంతంలో మాదిరిగా ఈ మంచు కురుస్తూనే ఉంది. తెల్లారింది మొదలు జీవనం సాగించడానికి ప్రయాసల పడే వారంతా ఈ మంచు పొరలను తప్పించుకుని వెళ్లడానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. నాలుగు లైన్ల జాతీయ రహదారిపై మూడంకెల వేగంతో రై మంటూ దూసుకుపోయే వాహనాలు ఈ పొగ మంచు వల్ల పది పదిహేను కిలోమీటర్ల వేగానికి పరిమితం కావలసి వచ్చింది. తెల్లారినప్పటికీ లైట్ల వెలుతురులోనే నెమ్మదిగా వాహనాలు కదిలాయి. మరికొన్ని వాహనాలను ఈ మంచుకి ప్రమాదాల భయంతో రోడ్డు పక్కన నిలిపేశారు. ప్రకృతి అందాలు ఈ మంచుకి అద్భుతంగా కనిపించాయి. ఆ దృశ్యాలను చిత్రీకరించడానికి సెల్ ఫోన్లకు యువకులు పనిచెప్పారు.